ప్రభుత్వ రెవెన్యూ డిపార్ట్మెంట్లలో విధులు నిర్వహిస్తున్నప్పుడు తహసీల్దార్ తదితర క్యాడర్లపై క్రమశిక్షణ కేసులను విధించి అవి పదవీ విరమణ పొందిన తరువాత కూడా పరిష్కరించకుండా జాప్యం చేయడం బాధాకరమని చిత్తూరుకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ మరియు A P revenue services association ex vice president N Jayachandra ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో తోటి తహసీల్దార్లతో కలిసి రిటైర్డ్ అయిన తర్వాత కూడా వృద్ధాప్యంలో పరిష్కారం కాని కేసులతో పడుతున్న కష్టాల గురించి ఆవేదన వ్యక్తం చేశారు. తాము విధి నిర్వహణలో కష్టపడి అలసిపోయి వయసు మీద పడి ఓపిక లేని స్థితిలో ఉన్నామని అన్నారు. తోటి రిటైర్డ్ ఉద్యోగులు మీడియా ముందుకు రావడానికి ఆలోచిస్తున్నారని, తాను ఈ కష్టాల నుంచి అందరినీ బయటకు తేవడానికి నడుం బిగించానని అన్నారు. ఈ విషయంపై తమ అసోసియేషన్ వారు స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. వారి సమస్యలకు సంబంధించిన ప్రెస్ నోట్ను, అలాగే వారు పడుతున్న క్రమశిక్షణ కేసుల గవర్నమెంట్ ఆర్డర్ల జిరాక్స్ కాపీలను మీడియాకు అందించారు.
గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మనం ఇదే దాంట్లో మనం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేటప్పుడు ఇక్కడ చెప్పాము ఈ సమస్యల మీద, కానీ పరిష్కారం కాల. అంతకుముందు Madanapalle మీటింగ్ పెట్టి చేశాము, మాకు కాల అలాగే పెండింగ్ ఉండిపోయింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పదహైదు ఇరవై ఏళ్ళు దాదాపుగా ఈ కేసులు అలాగే ఉండే, పరిష్కారం చేయలేదు వాళ్ళు. ఏసీబీ కేసులు అంటే అది వేరే ఇష్యూ, కోర్టులో ఉంటాయి వాటికి, అది ఏసీబీ కోర్టులో తేల్చుకుంటారు వాళ్ళు. రెగ్యులర్గా మా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఏదైనా శాఖ తీసి చర్య తీసుకోవచ్చు, అది దానికి కూడా మనమే అభ్యంతరం. ఉత్త పుణ్యానికి కేసులు పెట్టేసి అనవసరంగా కింద కేడర్ నుంచి పై దాకా ఉండారు. దాదాపు ఒక నాలుగు వందల నుంచి ఉంటారు వీళ్ళు. రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉండారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉండారు. కానీ వీళ్ళ గోడు పట్టించుకున్నవాడు ఎవడూ లేడు. నేను వీళ్ళ కోసం ఎన్నోసార్లు బాధలు పడి తిరిగి చేసినాను. ఈ విషయం మా ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ గారికి బొప్పరాజు కూడా చెప్పాము. ఆయన ఆయన సెక్రటరీ గారికి మాట్లాడని చెప్పారు. ఆయనే చెప్పాము, మళ్ళా బొప్పరాజుకే చెప్పమన్నారు, జరగలేదు. రెగ్యులర్గా ఉండి పనిచేసే లీడర్లు ఉన్నారు ఇక్కడ Tirupati లో అశోక్ రెడ్డి కానీ, ఆ చిత్తూరులో ఉన్న అన్వర్ కానీ, కలెక్టరేట్లో పనిచేసే పర్తా కానీ వాళ్ళని చెప్పాము, ఒక మీటింగ్ పెట్టండి, వీళ్ళ బాధలు వినండి, కనీసం మీరు తీరుస్తారో తీర్చలేరో కానీ వాళ్ళ బాధ వింటే మీకు రిడ్రెస్ చేస్తారు, ఒక వాళ్ళకు ఏదో ఒక సమాధానం దొరుకుతుందని ఉద్దేశంతో చేశాము. అన్ని విషయాల్లో మేము చేయలేకపోయినాము. ఆఖరికి ఇక్కడ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ ద్వారా వాళ్ళకు చెప్పాలనేది నా కోరిక.